ఈరోజు వచ్చిన కస్టమర్స్ అయితే వెళ్ళారండి. కాకపోతే ప్రీవియస్గా ఎవరైతే మన దగ్గర ల్యాండ్ తీసుకున్నారో వాళ్ళు మనతో జర్నీ చేసే వాళ్ళు అయితే ఇప్పుడు నాతో పాటు ఉన్నారు.
ఓకే ఓకే.
కొంతమంది లీడర్స్. ఒకసారి లీడర్స్తో మీరు మాట్లాడవచ్చు.
అంటే ఆల్రెడీ వీళ్ళు మీ దగ్గర కస్టమర్లా వచ్చి వాళ్ళు real estate చేయడం స్టార్ట్ చేశారా?
నేను ఆ కస్టమర్లను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంటికి పోయి డెమో చెప్పాము.
ఓకే.
డెమో చెప్పినప్పుడు వచ్చారనమాట, ఒకసారి సైట్ చూద్దాము అని. సో వచ్చిన తర్వాత అప్పుడు వన్ టైం చూసి వెళ్ళారు. సెకండ్ టైం వాళ్ళ ఫ్యామిలీ ఒపీనియన్ తీసుకొని ల్యాండ్స్ కొన్నారు.
ఓకే.
కొన్న తర్వాత కొన్ని రోజులకి నేను మళ్ళీ అప్రోచ్ అయ్యాను. అంటే ఖాళీగా ఉంటున్నారు కదా, ఇట్లా ఏమన్నా ట్రావెల్ చేస్తారా మాతో పాటు అని అడిగాను.
ఓకే.
అంటే ట్రావెల్ చేయటం అంటే ఏంటి, ఏం అడుగుతున్నారు మీరంటే, బిజినెస్ చేయండి మేడం, పార్ట్ టైం బాగుంటుంది, ఎట్లాగో మీరు ఇంట్లో ఇంకొక వర్క్ చేస్తున్నారు కదా, దాంతోపాటు ఇది కూడా చేయండి అని అడిగితే అప్పుడు నేను డెమో ఇవ్వటం జరిగింది.
ఓకే.
మనతో పాటు వచ్చారు. సో కంటిన్యూగా సైట్కి వస్తున్నారు. ఈ వీక్ అయితే ఇప్పుడు దాకా నాతో పాటు ఉన్నారు సైట్లో కూడా.